అతి పరిశుద్ధమైన నామంలో ఈ దినపు ఈ కూడికని ఏర్పాటు చేసుకున్న రాంబాబు గారి కుటుంబానికి, కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. దూరభారమని ఎంచకుండా మరి ఎంత దూర ప్రాంతానికి కాకినాడ నుంచి కూడా వచ్చినటువంటి బిడ్డలకు, ఆయా ప్రాంతాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ప్రభు పేర వందనాలు, దైవాశీస్సులు. ఈ సమయంలో దేవుని పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము. ఈ చక్కని ప్రార్థన మనం అందరం కూడా దేవుని సన్నిధిలో చేద్దాం. నలభై రెండవ వచనం. మరలా రెండవ మారు వెళ్ళి, నా తండ్రి, నేను దీన్ని త్రాగితేనే గాని ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట సాధ్యము కాని ఎడల నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించి. చిన్న ప్రార్థన చేద్దాం. తలలు వంచండి, కన్నులు మూయండి. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడు అయిన రాజా, ఈ సమయంలో నాతోనూ నీ పిల్లలందరితోనూ మాట్లాడండి. మీ దివ్యమైన స్వరం వినిపించండి. మా ప్రియ సహోదరుడు తన గృహంలో నాయన ఈ ప్రార్థన ఏర్పాటు చేసుకున్నాడు. అయ్యా, ఈ ప్రార్థన కూడికలో మాకు ప్రార్థన నేర్పించు నాయన. ప్రార్థన పడి ఆమె చావుకి బ్రతుక్కి మధ్యలో కొటిమిట్లాడుతూ షాకైనా కఠినమైన వ్యక్తికైనా గుండె వ్యక్తికైనా గుండె కరిగిపోద్ది కరిగిపోద్ది అంతే. శిష్యులతో పాటు వెళ్ళి వారి
వారు మరలా నిద్రించుట వారు మరలా నిద్రించుట చూచెను.
ప్రభు ప్రభు వారు తండ్రి అయిన వారు తండ్రి అయిన దేవునితో దేవునితో చెబుతున్నాడు చెబుతున్నాడు ఎన్ని తలచినా ఎన్ని తలచినా ఏ అందుకనే పాస్టమ్ గారు ఇందాక ఆ పాట అందుకనే పాస్టమ్ గారు ఇందాక ఆ పాట ఎత్తుకో ఎత్తుకో అరణ్యం కొన్నిసార్లు కొన్నిసార్లు మన యొక్క మన యొక్క ఇష్టాన్ని సందర్భ ఇష్టాన్ని సందర్భాలలో సరేలే నువ్వు అన్నట్టే రెండో రాకడ జరగడానికి దేవుడు ఒక నిర్ణయం చేసి మూలపా మూలపాఠాలు చెప్పి పాఠాలు చెప్పినప్పుడు దైవనప్పుడు దైవజనులు ఓఫీర్ గారు చెప్పి నేర్పించాను. ఎంతమందికి జ్ఞానికి జ్ఞాపకం ఉందో జ్ఞాపకం ఉందో ఎంతమంది ఎంతమంది మర్చిపోయారో నిన్న మర్చిపోయారో నిన్న వేయబడాలంటే శరీరం వేయబడాలంటే శరీరంలో ఉన్న పాలో ఉన్న పాపము విషయంలో పాపము విషయంలో చచ్చిన అనుభవం చచ్చిన అనుభవం కావాలి కావాలి. దేవునిలో దేవునిలో నీవు ప్ర నీవు ప్ర బ్రతుకుతావు బ్రతుకుతావు.
రక్షణ రక్షణ పొందిన విశ్వాసి పొందిన విశ్వాసి నన్ను అన్నా సరే నన్ను అన్నా సరే సరే నేను ఓపిక పడతాను అంటే ఈడి చావే ఈడికి అతిశయం, వాడి ఈడికి అతిశయం, వాడికేమో లోకేమో లోకం పాపం వాడికి అతి లోకం పాపం వాడికి అతిశయం. అతిశయం. అమ్మా అమ్మా ఇచ్చలతో ఇచ్చలతో సిలువ వేస ఆ సిలువ వేస ఆ సిలువ వేయబడిన అనుభవం మనకు వేసి బిందువులుగా బిందువులుగా పడుతూ ఉన్నాయి. ఆ గెత్సెమనే తోటలో యేసయ్య చేసిన ప్రార్థన రక్తపు బిందువులు, గొప్ప రక్తపు బిందువుల్లాగా నేను క్రీస్తుతో కూడా. భార్య భర్తల మధ్యలో గొడవ ఎందుకు వస్తుంది అనుకుంటున్నారు? అన్నదమ్ముల మధ్యలో గొడవ ఎందుకు? సంఘంలో గొడవ ఎందుకు వస్తాయి? అన్నిటిలోనూ గొడవలు రావడానికి మూల కారణం ఏంటంటే నేను నా మాట చెల్లాలి. ప్రార్థన కాదు, ప్రార్థన కాదు. సాధారణంగా రోజు నా చిత్తం నెరవేర్చుకున్నాను కానీ శరీర కోరికలు ఎక్కువ, నా ఇష్టం, నేను అనుకున్నది అనుభవిస్తాను. అది లోకంలో ఉన్నవాడి అతిశయాలు. లోకానికి చచ్చి, పాపానికి చచ్చి, స్వచిత్తానికి చచ్చిన వాడు సారముగా ప్రవర్తించుట నాకు నేర్పు. అది నాకు కావాలి. దేవుడంటే ఇష్టం అన్నాడు. సైతాన్ గాడు అడ్డుదలు అంటే.